Hi hello welcome back to our YouTube channel. So friends, ఈ వీడియోలో మనం ఏంటంటే మన లైఫ్ స్టైల్ గురించి, మన గురించి మనం అయితే తెలుసుకుందాం. Let's begin the show. మనం ఎప్పుడైనా సరే మన గురించి ఆలోచించుకోవాలి. మనం ఎందుకు ఇలా ఉన్నాం, ఏదో ఒకటి చేయాలి మన జీవితంలో. అప్పుడే మనకు ఇంట్లో అయినా సరే, సమాజంలో అయినా సరే, ఎక్కడైనా సరే మనకైతే రెస్పెక్ట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుంది. దాన్ని బయటకు మనలోని టాలెంట్ని మనం బయటికి తీయనప్పుడే మనం ఇలాగే ఉండిపోతాం. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుంది. ఆ టాలెంట్ను బయటికి తీసుకుంటే మనకి ఏమవుతుందంటే మనకు ఎప్పుడో ఒకసారి అయితే యూజ్ అయితే అవుతుంది. వాడేమనుకుంటుండో వీడేమనుకుంటుండో అని మనం మన లైఫ్లో అనుకోవటం ఉంటే మన జీవితం ఎప్పుడు ఇలానే ఉంటుంది. అనుకునేవాడు ఎప్పుడైనా అనుకుంటాడు, కానీ ఒకనాడు మాత్రం మనకు సక్సెస్ వచ్చినప్పుడు వాడు తప్పకుండా చెప్పుకోవాలి మన గురించి. అరే వీడు నా ఫ్రెండు, వీడు ఇలా చేస్తుండే, వీడు ఇప్పుడు సక్సెస్ అయినాడు అని నా మైండ్ ఎప్పుడు ఏదో ఒకటి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. నేను ఏదో ఒకటి చేయాలి, నేను ఇది కాదు, నా జీవితంలో నేను ఏదో ఒకటి సాధించాలి, నేను ఎందుకు ఇలా ఉన్నాను, నా జీవితం నా మైండ్ ఎప్పుడు ప్రతి సెకండ్ అయితే ఇలా ఆలోచిస్తూనే ఉంటుంది. నేను ఏదో ఒకటి సాధించాలి, నేను ఇలా ఉండడం ఇది నా లైఫ్ స్టైల్ కాదు, ఇది నేను కాదు అని ప్రతి ఒక్క 24 అవర్స్లో నేను నిద్రపోతున్నా కూడా నాకు ఇవే ఆలోచనలు అయితే వస్తూ ఉంటాయి. మనం ఇప్పుడు ఖాళీగా తిరుగుకుంటూ టైం వేస్ట్ అయితే చేస్తుంటాం. ఇప్పుడు మనకు ఏమనిపించదు. ఒక సడన్ ఏజ్ వచ్చినప్పుడు, సడన్ ఏజ్ కానీ సడన్ టైం వచ్చినప్పుడు మీకు అనిపిస్తుంది, ఒక పిల్లనివ్వడానికి పెళ్ళి చేసుకోవాలనుకున్నా పిల్లనివ్వరు, పిల్లతో మనకేం పని ఉంది, పెళ్ళితో ఏం అవసరం లేదు అనుకున్నా సరే మనకు తప్పు లేదు. కానీ మనకు ఫైన్ డే మన ఇంటి వాళ్ళు కానీ, మన సొంత వాళ్ళు కానీ, మన బయటి వాళ్ళు కానీ, మన రిలేషన్స్ కానీ ఎవరైనా సరే హాస్పిటల్లో ఉన్నప్పుడు అక్కడ అయ్యే ఖర్చులు చాలా విపరీతంగా ఉంటాయి. ఒక టైం అనేది వచ్చినప్పుడు మన వాళ్ళు హాస్పిటల్ ఉన్నప్పుడు ఎవరు మనకు ఏ ఒక్క రూపాయి కూడా మనకు హెల్ప్ చేయరు. అప్పుడు మనమే మన సొంత ధైర్యంతో మన కాళ్ళ మీద మనం నిలబడితే అక్కడ అనేది మనం డబ్బులు కానీ విత్ ఏదైనా సరే కొందరికి ధైర్యం ఇవ్వాలన్నా డబ్బులు ఇవ్వాలన్నా సరే ఎప్పుడైనా సరే మనం ధైర్యంగా ఉండొచ్చు. సో అది ఆ టైంను గుర్తుపెట్టుకొని మన జీవితంలో మనం ముందర ఏం చేయాలనేది ఆలోచించుకొని ప్రజెంట్ మనం టైం వేస్ట్ చేయాలా లేకపోతే ఇంకేదైనా సరే మనం ఏ పని చేసినా మనల్ని ఎవ్వడు అయితే డిస్టర్బెన్స్ చేయడు. ఎవ్వడు ఎందుకు చేస్తున్నావు అని అడగాడు. అడిగినా సరే తప్పు లేదు, మనం ఏదో పని చేస్తున్నాం కాబట్టి దానికి మనకు ఫలితం ఉంటుంది, మనకు డబ్బులు వస్తుంటాయి. ఎందుకంటే ఎవడు మనకు ఆపదలు ఉన్నప్పుడు ఏ ఒక్కడు మనకు హెల్ప్ చేయడు. మన చుట్టుముట్టు ఉన్న వాళ్ళు మనము పైకి ఎదుగుతుంటే కిందికి లాగాలని చూస్తారు. కానీ ఎవరు భుజం తట్టి అరే నువ్వు గెలుస్తావు, నువ్వు ఏదో ఒకటి సాధిస్తావు అని మాత్రం ఎవడు మనకు చెప్పడు. సో మనం మన సొంతంగా మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి. బయట నుంచి ఎవరో వచ్చి మనకు మోటివేషన్ అయితే ఎవరు చేయరు, మన సొంత వాళ్ళు కూడా మనకు చేయరు. మన సొంతంగా మనకు మనమే అనిపించుకోవాలి, అరే నేను ఏదో ఒకటి చేయాలి, నా జీవితం ఇది కాదు, నేను ఏదో ఒకటి సాధించాలి, సాధిస్తేనే నాకు ఏదైనా ఒక గుర్తింపు ఉంటుంది అని ఇలా మనకు మనమే సొంత ధైర్యంగా తీసుకొని మనకు మనమే మోటివేషన్ చేసుకుంటూనే ఎదిగితేనే అప్పుడే మనము ఒక స్థాయిలో నిలబడతాం, మనం ఏదైనా సాధిస్తాం. మనం సాధించినప్పుడే మనకు కూడా రెస్పెక్ట్ ఉంటుంది, మన ఫ్యామిలీ వాళ్ళకి రెస్పెక్ట్ ఉంటుంది.
మనం ఏ పని చేసినా తప్పు లేదు, ఎందుకంటే అవసరానికి డబ్బులు ఇవ్వమని అడిగితే ఎవరు ఇవ్వరు. సో అలాంటిది మనం ఏ పని చేస్తే మన దగ్గర ఎన్ని డబ్బులు ఎక్కువ ఉంటే అంత మనకు రెస్పెక్ట్ ఉంటుంది. మన దగ్గర డబ్బులు లేకుంటే మన ఫ్యామిలీ వాళ్ళే కాదు, మన ఫ్రెండ్స్ కాదు, మన పక్కనుండే వాళ్ళు కూడా మనకు రెస్పెక్ట్ ఇవ్వరు, మనతో మాట్లాడాలని కూడా అనుకోరు. ఎందుకంటే వీళ్ళని ఎక్కడ మాట్లాడితే వీళ్ళు ఎక్కడ అప్పులు అడుగుతారు అని. సో మనం ఎప్పుడైనా సరే మన చెయ్యి ఒకరి దగ్గర, మనం ఒకరికి అప్పు ఇవ్వలేకున్న స్థితిలో ఉన్నా సరే కానీ ఒకరి దగ్గర నుంచి తీసుకోవాలని ఆలోచన వచ్చేటంత కాకుండా మనం ఒకరికి ఇవ్వలేకున్న స్థితిలో ఉన్నా సరే కానీ మనం ఒకరి నుంచి తీసుకునే స్థితిలో మాత్రం అస్సలు అయితే ఉండకూడదు. ఎందుకు చెప్తున్నానంటే మనం అలా ఉన్నప్పుడే మనల్ని అయితే మనము సమాజంలో ఎవ్వరు మనల్ని పట్టించుకోరు. మన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, మన రిలేషన్స్ ఎవరు అయినా సరే మనల్ని దగ్గరికి రానివ్వరు. వీడు వచ్చినా సరే వీడు ఏదో అప్పు అడుగుతాడు, లేకపోతే డబ్బులు అడుగుతాడు, ఇంకేదైనా అడుగుతాడు. సో అలానే మనల్ని దూరం పెడుతుంటారు. మీరు గమనించే ఉంటారు, మన ఇంటికి వచ్చేవాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేకపోతే మన చుట్టాలు కానీ, మన ఇలా ఇంటి పక్కన వాళ్ళు ఉండేవారు కానీ మన స్థాయిని చూసే మనతోటి మాట్లాడతారు, మన ఇంటికి వస్తుంటారు. సో మనం తప్పకుండా సరే గుర్తుపెట్టుకోవాల్సింది, మనం సమాజంలో బ్రతుకుతున్నప్పుడు తప్పకుండా మనము ఎంతో కొంత డబ్బు సంపాదించే ఉండాలి. మనకు రెస్పెక్ట్ కావాలంటే మనం బ్రతికే విధానం కాదు, మనం పే మీద ఉన్న బట్టలు కానీ మనం లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసే లైఫ్ స్టైల్ని బట్టే మనకు సమాజంలో రెస్పెక్ట్ ఉంటుంది. అంతకుమించి మనం నేను ఇలానే ఉంటాను, ఇలాగే టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటానని ఇలాగే తిరిగితే మాత్రం మనం జీవితంలో ఎప్పుడు కూడా సక్సెస్ అయితే పొందలేము. సో మనం ఇప్పటి నుంచి అయితే మనం స్టార్ట్ చేద్దాం. నేను ఇలాంటి వీడియోస్ మరిన్ని మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అలాగే ఇన్స్పిరేషనల్ వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తూనే ఉంటాను. తప్పకుండా వీడియోని అయితే లైక్ అయితే చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందరికి తీసుకొస్తూ ఉంటాను. Thank you for watching.